సీసీ కెమెరాల క్వాలిటీ గురించి సోషల్ మీడియాలో ఎక్కువ జోకులు రావడం చూస్తుంటాం. అంతరిక్షంలో ఎక్కడో కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న వాటి ఫొటోస్ని కూడా హై క్వాలిటీలో ఇస్తున్న ఈ జనరేషన్లో సీసీ కెమెరాలు ఇచ్చే అవుట్పుట్ వీడియోస్, ఫొటోస్ మన దగ్గర ఉండే చిన్న మొబైల్లో తీసే ఫొటోస్, వీడియోస్ కన్నా బ్లర్రీగా తక్కువ రిజల్యూషన్ ఉంటూ తక్కువ క్వాలిటీలో ఉంటాయి. దీనికి ప్రధాన కారణం స్టోరేజ్ ఒక పెద్ద సమస్యగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక చిన్న మొబైల్లో కొన్ని సెకండ్స్ తీసిన వీడియో అయినా ఫోటో అయినా వాటి సైజ్ ఎక్కువగా ఉంటుంది. అదే 24 గంటలు ప్రతిరోజు పనిచేసే సీసీ కెమెరాకి ఇంత సైజు ఉన్న ఫుటేజ్ని స్టోరేజ్ చేయడానికి చాలా స్టోరేజ్ స్పేస్ అవసరం అవుతుంది. అందుకే అవుట్పుట్ని కంప్రెస్ చేసి లో క్వాలిటీలో తక్కువ సైజులో స్టోర్ చేస్తారు. ఇంకా ఇది కాక సీసీ కెమెరాల మెయింటెనెన్స్ సంబంధించిన ఇబ్బందులు కూడా లో క్వాలిటీకి కారణంగా చెప్పవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం.